శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం ముప్పైవ తేదీ అనగా సోమవారం తిథి ఈ రోజున thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఒక్కోసారి పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇలా మారుతుందని అస్సలు అనుకోము, మారాలి అని కూడా అనుకోము. కానీ గ్రహస్థితి రీత్యా ఈ రోజున ఇటువంటి విపత్కర పరిస్థితి కలగబోతుంది. మీరు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదండి. ఈ రోజున మీకు రాబోతున్న అననుకూల ఫలితాలు ఏమిటంటే దారుణమైన రోజుగా ఉండబోతుంది. జాగ్రత్త. ఈ రోజున మర్చిపోకుండా ఈ దేవత ఆరాధన చేసుకోవాలి thularasi జాతకులు. ఎందుకంటే అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా మార్చుకోవడానికి భగవంతుని అనుగ్రహం మీకు చాలా అవసరం. ఈ రోజున తప్పకుండా ఇలా చేయండి. అసలు ఈ రోజున thularasi జాతకులు మీకు ఎలా ఉండబోతుంది, ఆ దారుణమైనటువంటి పరిస్థితులు ఎలా కలగబోతున్నాయి, ఈ రోజున శుభ ఫలితాలు కలగబోతున్నాయా, అశుభ ఫలితాలు రాబోతున్నాయా తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి మనము వచ్చేద్దాము. thularasi వారి జాతకుల యొక్క స్వభావం గురించి ముందుగా మనం పరిశీలిస్తే గనక అన్నింటా కూడాను వీరు ఒక అడుగు ముందుకే వేస్తారు. ఏకాగ్రతతో పనులు మొదలు పెడతారు. ఎప్పుడు కూడాను నిర్లక్ష్యం అస్సలు ఉండదు. వీరికి నచ్చని పని ఎలా ఉన్నా కూడా, ఏం జరిగినా కూడాను పరిస్థితులను వీరి దారిలోకి తెచ్చుకుంటారు తప్పితే పరిస్థితులు బాగోలేదంటూ కృంగిపోయే తత్వం ఉండదు. ఎంతటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనా కూడాను వీరు మనోధైర్యంతో ముందుకు సాగుతారు. అందుకు ఒక కారణం కూడా ఉందండి. అది ఏమిటంటే గనక చిన్నప్పటి నుంచి బాధ్యతలు మోస్తూ బరువులు నెత్తిన పెట్టుకుని ముందుకు సాగడం ఈ రాశి జాతకులకు చాలా బాగా తెలుసును. వీరికి కష్టాలు అనేవి చాలా వరకు వెనత పెట్టిన విద్య. ఎందుకంటే గనక చిన్నప్పటి నుంచి కూడా వీరికి ఇటువంటి ఇబ్బందులు వస్తూనే ఉన్నాయి. అయితే thularasi జాతకులు పోరాట పటిమతో ముందుకు సాగుతారు. వీరికి వచ్చిన కష్టాన్ని చూసి చలించిపోరు. అలాగే ఎదుటి వారిని నిందించడం, ఎదుటి వారిని కష్టాల్లోకి తోయడం, వీరిది కానిది ఎదుటి వారి నుండి ఆశించడం, ఇలాంటి తత్వం వీరికి అస్సలు ఉండదు. వీరి వద్ద ఉన్నది ఎదుటి వారికి ఇవ్వాలని, వారికి సాయం చేయాలనుకుంటారు. మోసపోయినా మరల మరల మోసపోవడానికి సిద్ధపడుతూనే ఉంటారు. thularasi జాతకులకు మంచి మనసు ఉంటుందండి. భగవంతునికి ఇది చాలా ఇష్టం. అందుకే thularasi జాతకులకు అవసరమైన సమయాల్లో ధనం అనేది తప్పక చేతికి అందుతుంది. శత్రువులు కూడాను కొన్ని కొన్నిసార్లు వీరి మాటలకు మంచి మనసుకు మిత్రులుగా మారిపోతారు. వీరి యొక్క పద్ధతులు అంటే అందరికీ ఇష్టమేనండి. ఎందుకంటే వీరి యొక్క పద్ధతి చాలా వరకు ఎదుటి వారికి మార్గదర్శకంగా ఉంటుంది. అందరి తలలో నాలుకలా ఉంటారు. చేసే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కళారంగంలో ఉన్న, సినీ రంగంలో ఉన్న, రాజకీయ రంగంలో ఉన్న, ఏ రంగాల్లో ఉన్నా కూడా thularasi వారు అందరినీ ఇట్టే ఆకర్షిస్తారు. వీరి యొక్క సమస్య ఏమిటి అంటే గనక మరి ముఖ్యంగా ఎదుటి వారికి ఏ కష్టాన్ని చెప్పుకోవాలనుకోరు. సంతోషాన్ని పది మందితో పంచుకుంటారు. చివరాఖరుకు వీరికి కష్టం వస్తే కుటుంబ సభ్యులకు కూడా చెప్పుకోరండి. ఇలా కష్టాన్ని లోలోపల దాచుకుంటూ కృంగిపోయే మనస్తత్వము. ఈ యొక్క విషయంలో మీరు మిమ్మల్ని మార్చుకోవాలండి. మీ కష్ట సుఖాలను జీవిత భాగస్వామితోనో ఇంటి సభ్యులతోనో పంచుకోవాలి. మీలో మీరు మదన పడిపోతే మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే గనక కుటుంబం అంతా బాధపడతారని గుర్తుంచుకోండి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ అస్సలు చేయకూడదు. అయితే ఈ రోజున దిన ఫలాల ప్రకారం ఈ రాశి జాతకులకు ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఈ రోజున ఈ రాశి జాతకులు ఈ రోజున జీవిత భాగస్వాములు ఒకరికొకరు దగ్గరవుతారు. వివాహం కాని వారికి కూడా జీవిత భాగస్వామిని ఈ రోజున కనుగొనే అవకాశం ఉంది. మీరు విందు లేదా పార్టీకి వెళ్ళొచ్చు. అక్కడ మిమ్మల్ని ప్రేమించే వ్యక్తిని కలుస్తారు. మీకు డబ్బు రావచ్చు. వివాదాల నుంచి వారించడానికి మీరు ప్రయత్నించండి. ఈ రోజు మీ ఆదాయాన్ని పెంచే రోజుగా ఉంటుంది. మీరు డబ్బుకు సంబంధించిన విషయాలపై పూర్తిగా శ్రద్ధ వహించాలి. మీరు మీ కార్యాలయంలో ఏదైనా గౌరవాన్ని పొందినట్లయితే మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఏదైనా ఆస్తి సంబంధిత డీల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడితే సమస్యలు తప్పవు. మీరు మీ కుటుంబ సభ్యుల మధ్య పరస్పర సమన్వయాన్ని కొనసాగిస్తే గనక మీకు మంచిది. మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం కొంత పెట్టుబడి పెడతారు. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి నుండి తగినంత మద్దతు పొందుకుంటారు. సృజనాత్మకతమైన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు మీ అత్తమామల ఇంట్లో గౌరవం పొందొచ్చు. ఏదైనా మతపరమైన సదస్సులో భాగమవుతారు. ముఖ్యమైన సమస్యల పరిష్కారానికి ఓపికగా పనిచేస్తే మేలు జరుగుతుంది. మీ వ్యాపారాన్ని విస్తరించేందుకు మీరు లోన్ తీసుకోవచ్చు. మీ మనసును ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోండి. చదువులో అద్భుతవంతమైన పనితీరు కారణంగా మీరు కొంత ఉద్యోగ అవకాశాలు పొందొచ్చు. ఏకాంతంలో ఆత్మ పరిశీలన చేసుకోవడానికి ఈ రోజు చాలా మంచి రోజుగా ఉంటుంది. పాత మధుర జ్ఞాపకాలు మిమ్మల్ని సంతోషపరుస్తాయి. పెళ్లి చేసుకోబోయే యువకుడి పెళ్లిపై జోరుగా చర్చ సాగుతోంది. ఈ రోజు మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. కుటుంబ మరియు ప్రత్యేక స్నేహితులతో వినోద సంబంధిత ప్రణాళికలు రూపొందించబడతాయి. మనసు ఉల్లాసంగా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలుకు ప్రణాళికలు వేయొచ్చు. బయట వ్యక్తుల నుంచి దూరంగా ఉండడం మంచిది. సోమరితనం మరియు అజాగ్రత్తలకు మీరు దూరంగా ఉండాలి. లేదంటే నష్టాలు తప్పవు. మీ మనసును అదుపులో ఉంచుకోండి. ఇంట్లోని పెద్దల అభిప్రాయాన్ని తప్పకుండా పాటించండి. మీరు వ్యాపార పనుల్లో రోజంతా బిజీగా ఉంటారు. ఆస్తి వ్యవహారాల్లో నిమగ్నమైన వారు ప్రభుత్వ కార్యకలాపాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు లక్ష్యాన్ని పూర్తి చేయడం ద్వారా ప్రమోషన్ పొందొచ్చు. మీ ప్రాజెక్టుకు సంబంధించిన సమాచారాన్ని అందరికీ బహిర్గతం చేయొద్దు. అతిథుల రాక వల్ల ఇంట్లో ఉల్లాసవంతమైన వాతావరణం ఉంటుంది. మీ సొంత వ్యాపారాన్ని చూసుకుని మీ పనిని మరింత మెరుగ్గా చేయాలి మరియు మీ ఇమేజ్ ని శుభ్రంగా ఉంచుకోవడానికి మీ వంతు ప్రయత్నం చేయాలి. ఆరోగ్యం విషయంలో ఏ విధంగా అయినా కూడా సోమరితనం మానుకోండి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు స్నేహితుల మద్దతు లభిస్తోంది. మీ విశ్వాసం మిమ్మల్ని సామాజిక స్థాయిలో విభిన్నంగా ఉంచుతుంది. వ్యాపారంలో మీ దృష్టి ఎక్కువగా ఆరోగ్య సేవలపై ఉంటుంది. వ్యాపారులకు ఈ రోజు శుభప్రదము. ఆర్థిక గ్రాఫ్ కూడా పెరుగుతుంది. కుటుంబంలోని పెద్దల సలహాతో మీ పనులు సాగుతాయి. కుటుంబంలోని పెద్దల సలహాతో మీ పనులు సాగుతాయి. ప్రేమ మరియు జీవిత భాగస్వామితో ఆనందంగా ఉంటారు. ఈ రాశివారు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలి. ఈ రోజు మీరు పరిపాలనా పనిలో చిక్కుకోవచ్చు. కొన్ని పాత వివాదాలు తెరపైకి వస్తాయి. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన కుటుంబ వివాదాలు తలెత్తొచ్చు. వాహనాలు మొదలైన వాటిని ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఈ రాశివారు ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తప్పవు. కావున జాగ్రత్తగా ఉండండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.